Hello, welcome to twenty four by seven. Telugu cinema కథానాయిక samantha అంటే తెలియని వారు ఉండరు. ఆమె ఏం మాయ చేసావే అనే మూవీ ద్వారా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత మహేష్ బాబుతో దూకుడు అనే చిత్రంలో నటించి స్టార్గా మారిపోయింది. అలాంటి samantha ఇండస్ట్రీలో ఎంతో మంది స్టార్ హీరోలతో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుతో దూసుకుపోతుంది. ఇదే కాకుండా తమిళ ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టిన ఈ బ్యూటీ చివరికి నాగ చైతన్యతో ప్రేమలో పడి వివాహం కూడా చేసుకుంది. కానీ వీరి వివాహం మూన్నాళ్ళ ముచ్చటగానే ముగిసింది. వీరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి విడాకులు తీసుకొని ఎవరి దారి వారు చూసుకున్నారు. samantha పెళ్లికి ముందు స్టార్గా దూసుకుపోయింది. ఎలాంటి సమస్యలు లేకుండా హ్యాపీగా జీవించింది. పెళ్లి చేసుకుని ఎప్పుడైతే విడిపోయిందో ఇక సమస్యల ఊబిలో చిక్కుకుంది. సినిమాల పరంగా ఆమెకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఎన్నో అనారోగ్య సమస్యలు ఆమెను వెంటాడుతూ వస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మయోసైటిస్ వ్యాధి. ఈ వ్యాధితో ఆమె పడరాని పాట్లు పడుతుంది. ఇతర దేశాలు వెళ్లి ట్రీట్మెంట్ కూడా తీసుకుంది. ప్రస్తుతం ఓ మోస్తరుగా ఆరోగ్యం బాగానే ఉన్నా samantha పలు వెబ్ సిరీస్లో సినిమాలు చేస్తుంది. అలాంటి ఈ బ్యూటీ pawan kalyan కలవబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత pawan kalyan పలువురు సెలబ్రిటీలు కలుస్తూ ఉన్నారు. ఇదే తరుణంలో samantha కూడా ఆయనను కలిసి పలు విషయాలపై చర్చించనుందట. మరి ఆమె pawan kalyan ఎందుకు కలుస్తుందో ఇప్పుడు చూద్దాం. అయితే samanthaకు చెట్లు, ప్రకృతి అంటే ఎంతో ఇష్టం. ఆమె ఎప్పుడు వెకేషన్స్కు వెళ్ళినా పచ్చని పొలాలు, చెట్ల మధ్యనే ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ ఉంటుంది. చెట్లను నరికేవారంటే ఆమెకు పరమ అసహ్యం. చెట్లను కాపాడాలి, చెట్లు పెంచాలి అంటూ ఎప్పుడూ అంటుంది. అంతేకాదు, మనం ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారం తినాలి అంటూ చెబుతుంది. ఈ విధమైన విషయాలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చర్చించడం కోసం ఆయన్ను కలవనుందట. అంతేకాదు, ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడానికి పవన్ సహాయం కూడా తీసుకుంటుందని తెలుస్తుంది. మరి samanthaకు పవన్ అపాయింట్మెంట్ దొరుకుతుందా లేదా అనేది ముందు ముందు చూడాలి.